దేవుని పట్ల ఏముండాలంటే ఒక విశ్వాసం ఉండాలి. నీకు ఒక అనారోగ్యం ఉంది, దేవుడు తీసేస్తాడు. నా పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. విశ్వాసాన్ని కలిగించే మాటలు, దేవుడు ఆశీర్వదించిన ఘట్టాలు, దేవుడు బ్రతికించిన సాక్ష్యాలు, అవి మనం వింటూ ఉండాలి. దేవుని వాక్యాన్ని వినాలి. ఆ వాక్యం ఏం చేస్తుంటే మనల్ని బ్రతికిస్తుంది. క్షీణింపజేసే మాటలు ఎప్పుడు వినొద్దు, నశింపజేసే మాటలు వినొద్దు. ఎప్పుడు కూడా మేలు కలిగించే దేవుని మాట మనం వినాలి. ఎప్పుడు చెడ్డ మాటలు ఎప్పుడు వినగాకండి. ఎప్పుడు పాపమును గురించిన మాటలు వినొద్దు. వింటా ఉంటే పాపంలో పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఎప్పుడు మరణాన్ని గురించిన మాటలు ఎక్కువ వినగాకండి, మరణ భయాలు ఆవరిస్తాయి. కొంతమంది ఎప్పుడు చూసినా పుత్తాలు దెయ్యాల కథలు వింటా ఉంటారు. ఇని ఇని మధ్యరాత్రి అని అక్కడ దాకా పోయి రావాలి, అమ్మో భయం అవుతుంది అంటారు. ఎందుకని? ఆ మాటలు కాదు, ఇని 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 అదే భయం. అందుకనే భయపెట్టే మాటలు, భయాన్ని కలిగించేవి వినటం మానేసి ధైర్యము కలిగించి మేలు కలుగు చేసే, ఆశీర్వదించే దేవుని శక్తిగల కార్యాలు అవి మనం వింటూ ఉండాలి. ఎక్కడా కూడా నీ విశ్వాసాన్ని పోగొట్టుకోదు. విశ్వాసం వచ్చు. ఈ స్త్రీ విశ్వాసంతో దేవుని మాటలు వింది, యేసు దగ్గరికి వచ్చింది, ఆయన ముట్టింది, వెను వెంటనే ఆమెకు స్వస్థత కలిగింది. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారంటే, మత్తయి సువార్త 9:22, యేసు వెనకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండు, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెను. ఏం బాగు చేసిందంట? నీ విశ్వాసం. ఆమెలో ఉన్న విశ్వాసం బాగు చేసింది. నమ్మకం లేకపోతే ఏముండదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. విశ్వాసం ఉండాలి. దేవుడు మమ్మల్ని బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు, మమ్మల్ని మేలు చేస్తాడు, నన్ను ఆదుకుంటాడు, ఆయన నా తోడుగా ఉంటాడని ఒక విశ్వాసం ఉండాలి. గుండెల్లో ఒక ధైర్యం ఉండాలి. ఎప్పుడు అల్ప విశ్వాసులుగా ఉండొద్దు, సందేహపడొద్దు, శంకించొద్దు, అనుమానపడొద్దు, ధైర్యముగా ఉండు. అందుకే మన నోట కూడా ఎప్పుడు కూడా ఏ మాట మాట్లాడాలంటే విశ్వాసపు మాట మాట్లాడాలి. ఏ మాట మాట్లాడాలి? అవిశ్వాస మాటలు మాట్లాడద్దు. ఇక నా పని అయిపోయింది, ఇక నా బ్రతికింతే, ఇక నేను బాగుపడను, ఇక నేను చచ్చిపోవటమే, ఇట్లాంటి మాటలు ఎప్పుడు మాట్లాడకూడదు. ఎప్పుడు మాట్లాడి నీ నోటితో ఏ మాటలు మాట్లాడాలంటే విశ్వాసపు మాటలు మాట్లాడాలి. ఏ మాటలు? విశ్వాసం. బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే జీవ మరణములు నాలుక వశమంట. జీవ మరణములు నాలుక అంటే ఈ నాలుకతో మనం ఏది చెబుతామో, ఏది పలుకుతామో అది జరుగుతుంది అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పలకాలి ఈ నాలుకతో ఎప్పుడు కూడా మేలు పలకాలి. ఏం పలకాలి? శుభవచనం పలకాలి, ఆశీర్వచనం పలకాలి, దీవెన వచనం పలకాలి, దేవుని కృపను పలకాలి. అంతేగాని ఎప్పుడు చూసినా శాపవచనం పలుకుతా పలుకుతా ఉంటే చివరికి శాపగ్రస్తం. కొంతమంది విశ్వాసులు ఎప్పుడు కూడా ఎప్పుడు నాకు కష్టం అవుతుంది, కష్టం అవుతుంది, ఎప్పుడు నాకు రోగాలే బాధలే అనుకుంటూ ఉంటారు. అందుకే వాళ్ళకి ఎప్పుడు రోగాలు బాధలే ఉంటాయి.
విన్నారా? ఏందో నా జీవితంలో ఒకటి పోతే ఒకటి కష్టాలు వస్తానే ఉంటాయి, నాకు తెలుసు, నాకు తెలుసు. కొంతమంది ఇప్పుడు సంతోషం వచ్చిందా ఇంకోటి వచ్చింది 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 అంటున్నారు, రానే వచ్చింది. అట్లా అనకూడదండి. దేవుడు నన్ను సంరక్షణ, ఏ కీడు ఏ తెగులు నా గుడారం సమీపించదు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని దేవుడు చెప్పాడు కనుక నాకు క్షేమం కలుగుతుంది, నాకు దీవెన కలుగుతుంది అనే విశ్వాసాన్ని మన నోట మనం పలకాలంట. పొద్దున ఒక సాక్ష్యం నేను వింటా ఉంటే ఆయన చెప్తున్నాడు కదా, వాళ్ళ జీవితంలో అన్నీ కోల్పోయారు, చాలా కఠినమైన దరిద్రత, అప్పుల పాలైపోయారు, దేవుని బిడ్డలు అవమానాల పాలైపోయారు, అనేకులు బంధు తిరస్కరిస్తూ ఉన్నారు, వాళ్ళు వస్తుంటేనే కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు, అట్లాంటి పరిస్థితిలో ఉన్నారండి. ఆ పరిస్థితుల్లో వాళ్ళకి ఎవరో యేసు ప్రభు గురించి చెప్తే యేసు ప్రభుని తెలుసుకున్నారు. తెలుసుకోగానే వాళ్ళ కష్టాలన్నీ పోలేదంట. కానీ ఆ రోజు నుంచి ఆయన ఒకటి నేర్చుకున్నాడంట. ఏంటి? జీవము గల దేవుని మనం తెలుసుకున్నాం కనుక మన కష్టాలను ఆయన తీసివేస్తాడు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళేవాడంట. అమ్మ, వాళ్ళ అమ్మ వాళ్ళేమో ఏందిరా ఈ కష్టం అని ఇక ఏడుపు బాధ ఎప్పుడు దిగు దిగు. అమ్మ వాళ్ళ అమ్మ దగ్గరికి, అమ్మ దేవుడు మనల్ని కష్టాలు విడిపిస్తాడు అతి త్వరలో, మంచి రోజులు రాబోతున్నాయి, మన దుఃఖ దినములు ముగిసిపోతా ఉన్నాయి, మనం జీవము గల దేవుడిని నమ్ముకున్నామమ్మా, మనలాంటి అనేక బలహీనులకి మనం దీవెనకరంగా దేవుడు చేయబోతున్నాడమ్మా, నానా ధైర్యంగా ఉండండి అని ఒక్కొక్కసారి మాట్లాడుతున్నప్పుడు ఇంకా ప్రతికూల పరిస్థితులు వచ్చాయట. అయినా విశ్వాసాన్ని కోల్పోయేవాడు కాదు, అయినా నమ్మకాన్ని కోల్పోయేవాడు కాదు, విశ్వాసంతో పలికేవాడంట. అలా విశ్వాసంతో పలుకుతూ ఉంటే, దేవుని బట్టి ధైర్యంతో పలుకుతూ ఉంటే దేవుని పిల్లరా అద్భుతం. సంవత్సరాలు ఏం పట్టలేదంట, కానీ అతి త్వరలోనే వాళ్ళకున్న భయంకరమైన అప్పుల సమస్యలను దేవుడు తీసేశాడట. హల్లెలూయా. అంటే విశ్వాసపు మాట. అందుకే నీ కుటుంబంలో ఎప్పుడు కూడా విశ్వాసపు మాట పలకండి. దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడమ్మా. విశ్వాసముతో పలకండి. అవిశ్వాసం మాట ఎప్పుడు వినగాకండి. ఒకవేళ ఎవరు నీతో అవిశ్వాసం మాటలు పలుకుతుంటే వినగాకండి. అవి ఏం చేస్తాయంటే చివరికి నిన్ను అవిశ్వాసం నిన్ను మరణానికి ఈడ్చుకుపోతుంది.